మనిషిని హిందువుగా చూడొద్దు, ముస్లింగా చూడొద్దు, క్రైస్తవుడిగా చూడొద్దు, బౌద్ధుడిగా చూడొద్దు, మనిషిని మనిషిగా చూడొద్దు. కష్టమా? చాలా కష్టం. అమ్మో, చాలా ఈజీగా చాలా కష్టం. మతం తట్టుకోలేదు, బట్టలు చింపేసుకుంటది నిజంగానే. అంటే ప్రభు అయిన యేసుక్రీస్తును చంపింది ఎవరు అంటే మతమే కాదా? ఆమె రాంగ్? పిలాతు చేతులు కడిగేసుకుని నాకెందుకు రా బాబు, నా లే చంపండి అని అన్నాడు. మతం నిజమైన మనిషిని చూస్తే బట్టలు చింపేసుకుంటది. ప్రధాన యాజకుడు అన్నాడు, యూదుల రాజుకు క్రీస్తు, ఏమి నువ్వు అన్నావు? అవును నువ్వు అన్నట్టే మనుష్య కుమారుడు ఆకాశ మేఘారూఢుడై దిగివచ్చుట మీరు చూస్తారు అని అంటే ఇంతకంటే ఎక్కువ సాక్ష్యం కావాలని బట్టలు చింపుకున్నాడు. మతము తట్టుకోలేదు మనిషిని. Try to live a real human life. నిజమైన మనిషిగా బ్రతికి చూడు, మతం మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా తన పట్టు కోల్పోతుంది. That's what Paul did. Paul చేసింది అదే.